రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో 50 రూపాయలతో ఉండి 130, 135 రూపాయల దాకా సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ 140 రూపాయల దాకా, బెస్ట్ ఉంటే 140 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి 110 రూపాయలతో ఉండి 135 రూపాయలు, రబ్బర్ చామంతి 70 రూపాయలతో ఉండి మనకు 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 50 రూపాయల నుండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్, చాక్లెట్ కలర్స్ అంతా కూడా 50 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు 100 రూపాయలతో ఉండి 310 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ రోజా పూలు పలకడం అయితే జరిగింది. అరకాసి వచ్చేసి 200 నుండి 270 దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూలు అనేవి రేపు పండుగ కావడంతో లోకల్ సరుకు లోకల్ వాళ్ళు ఎక్కువగా రావడంతో కొద్దిగా రేట్లు అనేవి పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి మనకు 35 రూపాయలతో ఉండి 55 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ శాంపల్ పూలు ఒకటి రెండు బ్యాగులు, ఒకటి రెండు లాట్లు మాత్రమే 55 రూపాయలు, 57 రూపాయలు ధర పలికింది. మిగతా అంతా మనకి యావరేజ్గా వచ్చేసి 40 నుండి 52, 53 రూపాయల దాకా యావరేజ్ ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా 35 రూపాయలతో ఉండి 57 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు వచ్చేసి 57 రూపాయలు జరిగింది. ఇక యావరేజ్ ధర వచ్చేసి మనకు 45 రూపాయలతో ఉండి 55 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే ఉన్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పింది. ఇక ఈరోజు బంతి మనకు యావరేజ్ ధర వచ్చేసి 40 నుండి 55 రూపాయలు బంతి, చామంతి వచ్చేసి 50 రూపాయలతో ఉండి 130 రూపాయలు దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజ్ వచ్చేసి మనకు టాప్ నెంబర్ 1 క్వాలిటీలు 100 రూపాయలతో ఉండి 300 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.